శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు మరో నలభై ఎనిమిది గంటలలో ఒక వ్యక్తి ఆశీర్వాదంతో లైఫ్ సెటిల్ కాబోతూ ఉంది. ఈ మేషరాశి వ్యక్తులకు ఈ మార్గశిర అమావాస్య నుండి కూడా అదృష్ట గడియలు అనేవి ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఒకరి ఆశీర్వాదంతో వీరి జీవితం ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు తొలగిపోబోతూ ఉన్నాయి. పూర్తిగా వీరి జీవితంలో అభివృద్ధి అనేది ఇప్పుడు విశేషంగా పొందబోతూ ఉన్నారు. ఈ మేషరాశి జీవితంలో ఉండేటటువంటి కష్టాలు అన్నీ కూడా పోగొట్టి వీరికి అదృష్టం అనేది తీసుకురాబోతున్న ఆ వ్యక్తి ఎవరు, అలాగే వారి యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలు అధికంగా పొందడం కోసం చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా పాటించాల్సినటువంటి పరిహారాలను ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. ఇక మేషరాశిలో పుట్టిన వాళ్ళు స్థిరమైన స్వభావం అనేది అధికంగా కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు శారీరకంగానూ దృఢంగా ఉండటానికి ప్రయత్నము చేస్తూ ఉంటారు, కనిపిస్తూ ఉంటారు. అలా చక్కటి అందాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. మేషరాశి వాళ్ళు ఎక్కువ మొత్తంలో కూడా జీవితమంతా సంతోషంగా గడపడం కోసం ప్రయత్నిస్తూనే ఉంటారు, అందులో సక్సెస్ అవుతారు. అలాగే తోటి వారితో వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళు ఏ పనిని ప్రారంభించినప్పటికీ దానిని పూర్తి చేయడానికి వీరు శక్తికి మించి కృషి చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వాళ్లకు వీరిపైన వీరికి అంచెలంచెల విశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఈ మేషరాశి వ్యక్తులు దయాగుణం, దానగుణం, క్షమాగుణం కలిగి ఉంటారు. అదేవిధంగా వీళ్లను నమ్మిన వాళ్లను ఎప్పుడు కూడా దూరం చేసుకోరు, వాళ్లకు అండగా ఉంటారు. అలాగే వీళ్ళ జీవితంలో ఎటువంటి కష్టం వచ్చినా భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. మేషరాశి వ్యక్తులు వివాహ అనంతరం జీవితం చాలా సుఖమయంగా మారుతుంది. అంతేకాకుండా వీళ్లకు జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఈ మేషరాశి వ్యక్తులకు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను వీళ్ళు, అదేవిధంగా మంచి వస్త్రాధారణ చేసుకోవడం కూడా వీళ్లకు చాలా ఇష్టం. మేషరాశి వాళ్ళు ఎక్కువగా ఇంటి భోజనానికి అలాగే రుచికరమైన ఆహారాన్ని తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరు పనియందు అలసట చెందక ఓపికతో, ఓర్పుతో కష్టపడేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ మేషరాశికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం. వీరికి కోపం అనేది సులభంగా వచ్చేస్తుంది. అంతేకాకుండా వీరికి మొండితనం అనేది కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. వారు మొండితనంతో కొన్నిసార్లు నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు.
దీని కారణంగా వీళ్ళు చిక్కుల్లో పడేటటువంటి అవకాశాలు అధికంగా ఉంటాయి. కాబట్టి నిర్ణయాలను మొండితనంగా కాకుండా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. మేషరాశి వాళ్ళు ప్రేమకు లొంగిపోతారు. అలాగే కుటుంబం అన్న కుటుంబ సభ్యులన్నా వీరికి అపారమైన ప్రేమను చూపిస్తారు. ఈ రాశి వాళ్ళు ఎంతటి కార్యాలనైనా సరే సులభంగా పూర్తి చేయగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ మేషరాశి వాళ్ళు పొగడ్తలకు లొంగరు. అలాగే వాళ్లకు చెప్పినటువంటి పనులను మంచి తెలివితేటలతో వీళ్ళు చాకచక్యంగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా మేషరాశి వ్యక్తులు పనులను ఇతరులతో పూర్తి చేయించడంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఆర్థిక పరంగా చూసినట్లయితే గనుక మేషరాశి వాళ్లకు అదృష్టం ఎక్కువ అనే చెప్పుకోవచ్చు. వీరికి డబ్బులను ఎటువంటి లోటు అనేది కలిగి ఉండరు. అయితే విలాసవంతంగా ధనాన్ని వృధాగా ఖర్చు చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఇటువంటి స్వభావం చేత ఆర్థిక పరంగా కొన్ని నష్టాలను ఎదుర్కొంటారు. మేషరాశి వాళ్లకు ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, నాణేలను సేకరించడం వాటిపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు సమాజ సేవా కార్యక్రమాలలో బాగా రాణిస్తారు. ఈ రాశి జాతకులు కుటుంబ పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు. అయితే మేషరాశి వాళ్లకు ఈ సమయంలో భారీ వ్యాపారాల పరంగా మిశ్రమ ఫలితాలను పొందుతారు. అంటే వ్యాపారాలలో కొద్దిగా నష్టాలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వీరు వ్యాపార పరంగా ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే వ్యాపార పరంగా కొన్ని నష్టాలనైతే చూస్తారని చెప్పవచ్చు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో అలాగే పెట్టుబడుల విషయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. మేషరాశి వాళ్లకు ఈ సమయంలో కుటుంబం యొక్క వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. అలాగే వీరికి కుటుంబ పరంగా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే వీళ్ళు తమ కుటుంబం యొక్క ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్తలు పాటించాలి. మేషరాశి వాళ్లకు ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు అనేవి అంతలా కలిసిరావు. వీళ్ళు ప్రేమించిన వ్యక్తి నుండి సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మేషరాశి వ్యక్తులు ప్రేమ వ్యవహారాలకు ఈ సమయంలో దూరంగా ఉండటం వీళ్లకు చాలా మంచిదనే చెప్పొచ్చు. అయితే వీరి యొక్క జీవిత భాగస్వామితో మంచి మద్దతు లభించబోతోంది. అదేవిధంగా సంతానపరంగా కూడా ఈ సమయంలో శుభ ఫలితాలను వినబోతూ ఉన్నారు. మీ సంతానం ద్వారా సమాజంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. మేషరాశి వారికి ఈ సమయంలో విద్యార్థులకు విద్యాపరంగా మిశ్రమ ఫలితాలే పొందుతారు. విద్యార్థులు విద్యాపరంగా ఆశించిన ఫలితాలు సాధించినప్పటికీ వారి శ్రమ అనేది అధికంగా ఉంటుంది. అదేవిధంగా మేషరాశికి చెందిన రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, కళాకారులకు ఈ సమయం అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఇక మేషరాశి వాళ్లకు ఈ సమయంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోబోతూ ఉన్నారు. వారికి ఆరోగ్యపరంగా బాగుంటుంది. కాకపోతే కొన్నిసార్లు నిద్ర, ఆహారపరంగా తగిన శ్రద్ధలు అనేవి తీసుకోరు. దీని కారణంగా వీరికి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ముఖ్యంగా శ్వాస సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఆరోగ్యం విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
ముఖ్యంగా వ్యాయామం చేయడం, సమయానికి భోజనం చేయడం, నిద్రపోవడం, ఆహారపు నియమాలు పాటించడం వీరికి చాలా అవసరమని చెప్పచ్చు. మేషరాశి వాళ్లకు ఆర్థిక పరంగా ఈ సమయంలో బాగుంటుంది. కాకపోతే ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి మీరు ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక మేషరాశి వాళ్లకు ఒకరి ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా మాయం కాబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తి ఆశీర్వాదంతో మీ జీవితమే మారిపోబోతూ ఉంది. ఇంతటి అదృష్టాన్ని వీళ్లకు తీసుకొచ్చేటటువంటి ఆ వ్యక్తి మరెవరో కాదు, ఈ మేషరాశి వాళ్ళ యొక్క తండ్రి. ఈ రాశి వాళ్ళు వీరి తండ్రి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వలన మీ జీవితంలో ఊహించని అదృష్టం అనేది పొందుతారు. మేషరాశి వ్యక్తులు ఎవరైతే వారి తండ్రి గారి యొక్క నిండు మనస్సుతో ఆశీర్వాదాన్ని తీసుకుంటారో వారి జీవితం అనేది మారిపోతుంది. ఈ రాశి వాళ్ళు వారి యొక్క తండ్రి గారి యొక్క ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఊహించిన రాజయోగం అలాగే ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. కాబట్టి మేషరాశి వారు ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా మీ తండ్రి గారి దగ్గర నుండి ఆశీర్వాదాన్ని తీసుకోండి. వారు మీరు తండ్రి గారి యొక్క కాళ్లకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకునేలాగా ఆశీర్వదించేలా కోరుకోండి. ఆయన నిండు మనస్సుతో మిమ్మల్ని ఆశీర్వదించడం వల్ల మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అంతేకాకుండా కుటుంబంలో ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి జీవితంలో అభివృద్ధి అనేది అద్భుతంగా పొందుతారు. ఇక మేషరాశి వాళ్ళ జీవితంలో ఆశించిన శుభ ఫలితాలు మరిన్ని మీరు పొందడం కోసం ప్రతి సోమవారం మహాశివుడికి రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పఠించాలి. గోమాతకు ఆహారాన్ని అందించాలి. ముఖ్యంగా శుక్రవారం రోజున అమ్మవారిని తలుచుకుని ఒక ముత్తైదువకు తాంబూలాన్ని ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా మీకు అనుకూల శుభ ఫలితాలు పొందుతారు. ఈ విధమైన పరిహారాలు పాటించడం వలన జీవితంలో ఆశించిన ఫలితాలు మరిన్ని పొందుతారు. చూసారు కదా, మేషరాశి వాళ్లకు ఎవరి ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోతాయి, మీరు జీవితంలో ఊహించినటువంటి అదృష్టాన్ని తీసుకువచ్చే ఆ వ్యక్తి ఎవరు అనేటటువంటి విషయాలను. ఇక ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.